బడా భీంగల్ గ్రామంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎదురుగా శివాజీ ఫ్లెక్సీ పెట్టడంతో ఇరు సామాజిక వర్గాల మధ్య ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. అంబేద్కర్ విగ్రహానికి అడ్డుగా ఉన్న ఫ్లెక్సీ తొలగించాలని దళితులు బడా భీంగల్ గ్రామాభివృద్ధి కమిటీకి విన్నవించుకున్నారు. తర్వాత పోలీసులకు, గ్రామ పంచాయతీ కార్యదర్శికి కూడా సమాచారమందించారు. పోలీసులు ఘటన స్థలానికి వచ్చి ఫ్లెక్సీ తొలగించగా, అదే స్థలంలో అంబేద్కర్ విగ్రహం ముందు నీటి కుండీ నిర్మించాలని పట్టుబట్టి నిర్మాణాన్ని ప్రారంభించారు. పోలీసులు నివారించిన పోలీసులను తోసివేస్తూ నిర్మాణం చేయడంతో పోలీసులకు, కాపు కులస్తులకు మధ్య పెద్ద తోపులాట జరిగింది. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. శాంతి భద్రతలను పరిరక్షించేందుకు పోలీసులు పీకేటింగ్ ఏర్పాటు చేశారు. దళితులపైకి అగ్రవర్ణాలను రెచ్చగొడుతున్న వారిపై కేసు నమోదు చేయాలని భీంగల్ సీఐ సత్యనారాయణ, ఎస్ఐ జి మహేష్లను దళిత సంఘాల నేతలు కోరారు.
నీకు అంతే సార్, నీకు అర్థమవుతుంది బాబు. అవి గింత ఇచ్చి
నిన్న అంటే మేము మన వాళ్ళేమనుకున్నాను. చెప్తాను నేను తర్వాత నీకు. ఏ చి, కాదు కాదు, వేరే ఏది చెప్తలేవు. ఇంత పెద్ద ఇష్యూ చెప్పవు మరి నాకు వేరే. అరే ఫోన్ చేసి అత్తరు ఇట్లా ఇష్యూ అయిందని.
విగ్రహం తోటే చేస్తారా? ఏదన్నా పూజలు పురస్కారాలు ఎక్కడ చేస్తారు సార్?
లేదు సార్, అది అప్ప అది రెండు నెలల కిందట అక్కడ ఫ్లెక్సీ పెడితే ఆ ఫ్లెక్సీ ద్వారా మనకు రోడ్డుకు కూడా ఇబ్బంది ఉన్నది.
ఆ? అవును సార్, ఈడ విగ్రహం ఉందా అలాని? అవును సార్, అవును సార్, ఈడ విగ్రహం ఉండాలని
అంబేద్కర్ విగ్రహం ఎగ్జాక్ట్ ఎదురుగా వచ్చింది, పెద్ద ఫ్లెక్సీ నిర్మించారు. కాదు పడదని కాదు, అది
కారు వచ్చింది కదా,
కాంప్లైంట్ ఉన్న దగ్గర ఎట్లా నిలబడ్డారు?
పని
పెట్టుకుంటాం సార్ ఫ్లెక్సీ, విగ్రహం కోసం పెట్టుకుంటాం సార్. ఒకటి తీసుకోమని మామ, ఉన్నాయి మస్తున్నాయి.
ఉంచుకోండి సార్, మీ దగ్గర ఉండండి.
మీ దగ్గర ఉన్నారు సార్. వచ్చి మేము ఇక అప్పుడప్పుడు ఇప్పుడు చేసుకుంటాం సార్. ఎట్లయితే అట్లా
అప్పుడు అయ్యద్దు అనేది
ఎవరైతే ఉన్నారో చేతి పెట్టుడు మాకు చేతి పెడితే
వాళ్ళు
ఇప్పటి వరకు కూడా ముట్టలేం సార్. అధికారికంగా లీగల్ గానే వెళ్ళినాం.
దానిలో మీరు అన్నట్టు నలుగురు ఐదుగురు ఉంటారు. అది
వాళ్ళ వాళ్ళ పేరు మెన్షన్ చేసినాం.
అసలు వారు ఎవరో కూడా వాళ్ళని కూడా నెక్స్ట్ మేము ఇచ్చే అప్లికేషన్లు వేరున్నాయి.
అట్లా అట్లా చేయద్దు మన వాళ్ళు.
మంచిగా చేయించుకుంటారు, మంచిగా అదంతా మళ్ళీ లీకేజ్ అదంతా ఎందుకు?
మంచిగా లీకేజ్ మంచిగా పర్ఫెక్ట్
మంచిగా చేసుకోరు. ఇది ఆపండి రైటింగ్ లో కాంప్లైంట్.
అందరు గార్డెన్ చెప్తున్నారు టెన్లకు.
మాకు జరుగుతున్న ఒక మూడు నెలల నుంచి జరుగుతున్న ఒక వివాదాస్పదం మేము పోలీస్ స్టేషన్ వరకు మీడియా మిత్రుల వరకు తెలియపరిచింది ఏమనగా, మాకు ప్రతిసారి అంబేద్కర్ ముందట ఫ్లెక్సీలు కానీ అదేవిధంగా మాకు ఆటంకాలు కలుగజేస్తూ మా మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నాలు రెండు వర్గాలు మున్నూరు కాపు సంఘం చేస్తుంది. దాని ఆధ్వర్యంలో వీడీసీ ఆధ్వర్యంలో కూడా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. అలాగే ఛబ్బీస్ జనవరి ట్వంటీ సిక్స్ నాడు అంబేద్కర్ ఫోటో పెట్టి తీసేయడం జరిగింది. ఎందుకు తీసేస్తున్నామని మా దళిత బిడ్డ అడిగితే, ఇది పెట్టుకోవాల్సింది ఇక్కడ కాదు, గ్రామ పంచాయతీ మన ఈ స్కూల్లో పెట్టుకోవాలా, లేదంటే మీ అంబేద్కర్ విగ్రహం దగ్గర పెట్టుకోవాలంటే దానికి వివాదాస్పదంగా మారి మేము దాన్ని ప్రశ్నించడానికి మొదలు పెడితే వీడీసీ చర్య తీసుకొని వీడీసీ తప్పుగా భావించి నువ్వు తప్పు చేసినావని అందరి సమక్షంలో జరిగింది, అందరి సమక్షంలో తప్పు అని ఒప్పుకున్నాడు. మేము వీడీసీ ఆధ్వర్యంలో జరిగినప్పుడు వీడీసీ మాటని మేము దాన్ని వదిలేసినాం. వదిలేస్తే మళ్ళీ రెండో మూడోసారి జరిగింది, ఇది మూడోసారి. ఇంతకుముందు రెండు సార్లు జరిగితే కూడా అదే తరంగా తీర్మానం జరిగింది. వాళ్ళకి అప్పచెప్పేసినాం. వాళ్ళు చెప్పిన తీర్మానం ప్రకారంగా మేము అందరం కట్టుబడి ఉన్నాం. మరొకసారి ఛత్రపతి శివాజీ జయంతి రోజు అది కూడా ఫ్లెక్సీ పెట్టుకున్నారు. గ్రామ పర్మిషన్ తీసుకున్నామంటున్నారు. దాన్ని కూడా మేము అబ్జెక్షన్ చేయలేము. కాకపోతే ప్రతిసారి ఎందుకు పెడుతున్నారు అనేదే ప్రశ్న. మా మాలమాదిగల భావాలను దెబ్బతీస్తుర్రా, అంబేద్కర్ అంటే నచ్చలేదా, లేకపోతే మేమంటే నచ్చలేదా? దాన్ని మేము ప్రశ్నించడం మొదలు పెట్టినాం. ప్రశ్నించడం మొదలు పెట్టించండి. ఏదో గ్రామ పంచాయతీకి సంబంధించిన కుండలు తీసేయడం అది వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన ముచ్చట కాబట్టి దాన్ని వాళ్ళు తీసేసారు, అది మేము తీసేసినామని మళ్ళీ అదే ప్లేస్లో మేము ఫ్లెక్స్ తీయమన్నందుకు తీసేసిర్రు వాళ్ళు. మేము దాన్ని ఫోర్స్ కూడా వేయలేము. గ్రామ కమిటీ తీసుకున్న నిర్ణయం ప్రకారంగా వాళ్ళు చేసిర్రు. మేము గమ్మున ఊరుకున్నాం. మళ్ళీ వాళ్ళు అదే ప్లేస్లో కుండి కట్టడానికి ప్రయత్నం చేస్తుండగా పోలీసులు వచ్చి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మేము అధికారికంగా మేము దాన్ని తెలియపరిచిన పిఎస్కు వాళ్ళు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన సంఘటన మాకు ఏ రకంగా సరే మా భావాలను దెబ్బతీయకుండా బడా భీంగల్ విలేజ్లో రెండు వర్గాలు, రెండు రెండు సంఘాలు రెండు సంఘాలు మాత్రమే మమ్మల్ని ఎందుకు ఇంత విధంగా.